సో అందుకని పిలిచారు, వెళ్ళాను. ఇప్పుడే వచ్చిన. అమ్మవారు చాలా బాగుంది కదా అమ్మవారు, చూసారా మీరు కూడా? Sorry sorry. ఇదేంట్రా అంటే కొంచెం ఛార్జింగ్ పెట్టున్నాను, దానివల్ల పడిపోయింది. చూసారా ఎంత పెద్ద బొట్టు. వేడి భయంకరంగా ఉంది ఇక్కడ. మీకు అక్కడ ఎలా ఉంది? 2 అయిపోయింది అప్పుడే టైము. అసలు కాలం ఎంత ఫాస్ట్గా నడుస్తుందో కదా. రోజ్మెరీ వాటర్ ఎలా ఉంటుంది? ఎవరైనా వాడినారా ఎవరైనా? ఘోరాతి ఘోరంగా పోతుంది నాకు జుట్టు. చూడండి, కనిపిస్తుందా? టచ్ చేస్తే చాలు, టచ్ చేస్తే చాలు ఓ రేంజ్లో పోతుంది. ఎవరైనా ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అబ్బా. ఈ ఏమంటారు, జుట్టు పోకుండా ఉండడానికి. ఈ హడావిడి లైఫ్లో ఎవరికి జుట్టు బాగా ఉంటుందో ఎవరికి పోతుందో ఏం అర్థం కాదు. లైవ్ అంటే ప్రతిసారి ఎవరు వస్తారు, ఏమైంది ప్రతిసారి లైవ్ పెడుతుంది అనుకున్నారా? టైం ఎంత? 2:13 అవుతుంది. ఎగ్జాక్ట్గా 3:13కి నేను లైవ్ కట్టేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నాకు కూడా ఇంట్లో వర్క్ ఉంది. సో ఆ వర్క్ ఏందో చూసుకోవాలి నేను కూడా. అందరూ వరలక్ష్మి వ్రతం ఎలాగ చేసుకున్నారు? ఫ్రైడే అయితే అందరికీ మంచిగా కలిసి వచ్చింది కదా, నాకు కూడా బాగా కలిసి వచ్చింది. మంచిగా అనిపించింది. 10 మందికి మనము ఇలా వరలక్ష్మి వ్రతం రోజు వాయనం ఇస్తే చాలా చాలా మంచిదంట. మేమైతే బేసిక్‌గా మాకెప్పుడు అలవాటు లేదు. మా అమ్మ సైడ్ వాళ్ళు ఎవరు చేయరు. మా అత్త వాళ్ళ సైడ్ కూడా ఎవరు చేయరు. సో, నాకు కూడా అలాగా అలవాటు లేదు. కానీ ఇక్కడ తిరుపతి సైడ్ అయితే అందరు చాలా బాగా చేస్తారు. మంచిగా అందరినీ పిలిచి వాయనాలు ఇచ్చి హాయ్. ఎవరు GTS 111 hi అండి. హాయ్. అలా ఇస్తారు. మంచిగా వాయినాలు ఇస్తారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను కూడా ఫ్యూచర్‌లో చూద్దామని అనుకుంటున్నాను. ఓన్ హౌస్ తీసుకొని, మంచిగా ఓన్ హౌస్ తీసుకొని, మన ఓన్ హౌస్‌లో మనం మనకు నచ్చినట్టుగా అమ్మవారిని పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు పెట్టలేదు. ఇప్పటివరకు పెట్టలేదు. మేబీ నేను ఎప్పుడైనా నాకు ఇంట్రెస్ట్ ఉండినో లేకపోతే ఎలా పెట్టాలి, పూజా విధానం ఏంటి అని చెప్పేసి నేను కనుక్కొని డెఫినెట్‌గా పెడతాను. పెట్టాలి అనుకుంటున్నాను. కానీ దానికి మనకంటూ ఒక మంచి ప్లేస్ ఉండి, ఓన్ హౌస్ ఉండి, మనకి ఎలా చేయాలి, ఏమని చెప్పి ఎవరైనా గైడ్‌లైన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటే పెట్టుకోవచ్చు అని నా ఒపీనియను. చూద్దాం, పెట్టుకుందాం ఫ్యూచర్‌లో. మేము కూడా కొంచెం ఆ సెటిల్ అయ్యే పొజిషన్‌లో రావచ్చు. సెటిల్ అయ్యే పొజిషన్ దగ్గరలో ఉంది కాబట్టి ఆ టైంలో మేబీ పెట్టే ఛాన్సెస్ ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. కుంకుమకి, పసుపుకి చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంది అండి. సో, ఎవరు కూడా దయచేసి తక్కువ అంచనా వేసి దాన్ని చాలా తక్కువగా చూడకండి. పసుపు, కుంకుమ అనేది పెళ్ళి అయిపోయిన ఆడవాళ్ళకి ఆ విలువ తెలుస్తుంది. ఇక్కడ కుంకుమ పెట్టి, ఇక్కడ కుంకుమ పెడితే ఆడవాళ్ళకి అదొక అందం. పెళ్లి కాకముందు ఇక్కడ మాత్రమే పెడతాము. బేసిక్‌గా ఇక్కడ పెట్టాలంటారు బొట్టు. ఈ మిడిల్ భాగంలో వచ్చేలాగా కొంచెం పైన పెడితే అది మంచిది అని చెప్తారు. నాకెప్పుడూ అలవాటు లేదు. ఇక్కడే పెడతాను నేను. ఎగ్జాక్ట్‌గా మిడిల్‌లో ఆ పక్క, ఈ పక్క మిడిల్‌లోనే పెడతాను. దాని కింద కుంకుమ పెడతాను. ఇంకా పెళ్ళి కాకముందయితే ఇంకా స్టిక్కర్ ఇక్కడ దాకా వచ్చేది. అలా పెట్టకూడదని చాలామంది చెప్పారు. సో, అప్పుడు వినలేదు కానీ ఇప్పుడు వింటున్నానులెండి. కొంచెం కొంచెం వినాలి కదా! సో, అందుకనే వింటున్నాను. Welcome to live short number. అందరూ తినేసారా? నేను కూడా ఇప్పుడే తిన్నా. మా పైన ఉన్న వాళ్ళు పిలిచారని చెప్పాను కదా! సో, వెళ్ళాము. అక్కడ లైట్‌గా తినేసి వచ్చాను. నేను ఆల్రెడీ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత తిన్నాను. చెప్పాను కదా! తిన్నాను అని. సో, అది అనమాట. లైట్‌గా తినాలి. మళ్ళీ తినకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు కదా! సో, వాళ్ళు ఫీల్ అవుతారని కాదు. మామూలుగా తాంబూలం ఇచ్చేటప్పుడు ఇంతైనా పర్లేదు తినాలంట. సో, అందుకని తిన్నాను.
ఈ వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత మీకేమన్నా తెలుసా? తెలిస్తే నాకు కూడా చెప్పండి, నేను కూడా తెలుసా. అంటే యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేస్తే చాలా స్టోరీసే వచ్చాయి. మేబీ రక్షాబంధన్ అనేది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనే స్టోరీ చదివాను. వరలక్ష్మి వ్రతం ఎందుకు, ఎలాగా వచ్చింది అని చెప్పి ఆ స్టోరీ కూడా చదివాను. ఒక్కోరు ఒక్కోలాగా చెప్తారు. కాళ్ళకి పసుపు రాసుకున్నాను కదా, అదంతా బ్లడ్ అయిపోతుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు ఏం తిన్నారు, ఏం చేసుకున్నారు? బేసిక్గా అమ్మవారికి పూజ పెట్టేటప్పుడు శనగలు, చిన్న శనగలు ఉంటాయి కదా, అవి ఎందుకు తాలింపు పెట్టవద్దు, మీకేమైనా తెలుసా? నాకు తెలియదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. సిస్టర్స్, కొన్ని కొన్ని తెలియనివి ఇలాంటి చిన్న పిల్లలకి నేర్పించండి. చిన్నపిల్ల అన్నా అని ఎవరైనా బ్యాడ్ కమెంట్స్ పెట్టారో ఏమీ చేయను, అప్పటికప్పుడు ఇచ్చి పడేస్తా. ఇంకా ఎవరిది GTS 111? ఏం పేర్లు అబ్బాయి ఇవి, అర్థమే కాదు కదా. మీరు, నాదొక క్వశ్చన్, మీకు ఎప్పుడైనా బాగా బాధలో ఉన్నప్పుడు ఎవరితో షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకో క్వశ్చన్, మనల్ని ఎలా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత చండాలంగా ఉన్నా, ఎంత దరిద్రంగా ఉన్నా, మనం ఎంత నికృష్టులు నీచులు ఎలా ఉన్నా మనల్ని ఇష్టపడే మొదటి వ్యక్తి ఎవరు? మొదటి వ్యక్తి ఎవరు? అలాగే మీకు చాలా బాధగా అనిపిస్తే మీరు ఫస్ట్ ఎవరితో షేర్ చేయాలని అనుకుంటారు? చేసుకున్న వెంటనే ఆ బాధ తగ్గిపోతుంది అని మీ మైండ్లో ఎవరు ఫస్ట్ వస్తారు? కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో. నాకైతే ఫస్ట్ అండ్ ఫస్ట్ అమ్మే. అన్ని దానిలకి అమ్మే. బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, ఏడుపు వచ్చినా.
కోపం వచ్చినా, ఇంకా ఏమంటారు ప్రేమ వచ్చినా ఫస్ట్ ఇంపార్టెన్స్ మా మదర్కి ఇస్తాను. మా మదర్కి చెప్పిన తర్వాత ఫాదర్కి చెప్తాను. ఫాదర్కి అయిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా మా తమ్ముడికి చెప్తాను. తమ్ముడికి చెప్పిన తర్వాత మా ఆయనకి చెప్తాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎవరికైనా సరే నేను మా అమ్మకే ఇస్తాను. అన్ని విషయాల్లోనూ మా అమ్మకే ఇస్తాను. బాధైనా, ఆనందమైన, కోపమైన ఏది వచ్చినా కూడా మా అమ్మకు ఫోన్ చేసి ఇలా జరిగిందమ్మా, ఇలా జరిగిందమ్మా, అందుకని ఇలా జరిగింది, ఇలా చేసినాను అని చెప్పి మా అమ్మకి చెప్పేస్తా. ఫస్ట్ అప్పగిచ్చేసినట్టు ఏమో అంటారు కదా, తప్పు చేసినా ఒప్పు చేసినా ఎవరికో ఒకరికి చెప్పాలి, తప్పు చేస్తే తలదించకూడదు అన్నట్టు. ఫస్ట్ మా అమ్మకే చెప్పేస్తా, ఇలా జరిగింది మా, అందుకని ఇలా చేసినాను, చేస్తాను కూడా. నాకు బేసిక్గా కొంచెం కోపం ఎక్కువ, కోపము ఎక్కువే, మొండితనము ఎక్కువే. సో యాజ్ it is మా నాన్న లెక్క అనమాట. నేను అమ్మాయిలకి ఎందుకు కోపం ఉండకూడదు, ఎందుకు కోపం ఉండకూడదు? కోపం ఉంటే కంట్రోల్ చేసుకోమ్మా, తగ్గించుకోమ్మా అని చెప్తారు. ఏం తగ్గించుకోవాలి, సీనే లేదు. అబ్బా, జుట్టు పెరగడానికి ఏమన్నా ఉంటే చెప్పండి. నువ్వు ఒక హాస్పిటల్లో వర్క్ చేస్తున్నావు, జుట్టు ఎలా పెరగాలో ఎలా పెరిగించుకోవాలో మీకు తెలియదు అంటే, ఏమండి ఇన్ని టెన్షన్స్ ఉంటాయి హాస్పిటల్కి వెళ్ళినా కూడా. ఆ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు పేషెంట్ని చూసుకోవాలి, పేషెంట్ కండిషన్ చూసుకోవాలి, ఆ పేషెంట్ యొక్క బీపీలు, షుగర్లు, ఆ పేషెంట్ ఎలా ఉన్నారు, ఎలా అబ్జర్వ్ చేస్తున్నారు, ఆ మనిషి ఎలా మాట్లాడుతున్నాడు, ఏ టైంలో ఎలా ఉన్నాడు, ఈ మనిషితో ఇలా మాట్లాడితే కంట్రోల్ అవుతాడా, ఈ మనిషితో ఇలా మాట్లాడితే వింటాడా, పేషెంట్ ఉంటారు కదా, పేషెంట్ వల్ల అటెండర్ని కన్విన్స్ అవుతారా, ఎన్ని ఉంటాయి. ఒక వర్క్ చేసే చోట సిన్సియర్గా ఉండాలంటే అన్నీ పడాల్సిందే. ఆ వర్క్ టెన్షన్లో ఉండే జుట్టు కాస్త పోతా ఉంది. సీ, this is my జుట్టు. ఆకాశ దేశాన్ని నే వేచి ఉన్నా, నీ రూపురేఖల్లో నే చిక్కుకున్నా, బడి చేర్చుకోవా వయ్యారి, ప్రేమించలేకున్నా ప్రియమార ప్రేమ, ప్రేమించలేకున్నా జీవించలేనా.
నరసింహ మూవీ చూసారా? మీకు ఎలా అనిపించింది? నాకైతే మంచిగా అనిపించింది. భక్త ప్రహ్లాద మూవీనే కదా! ఆ భక్త ప్రహ్లాద మూవీని కొంచెం డబ్బింగ్గా యానిమేషన్ రూపంలో తీశారు. బట్ నీట్గా, క్లియర్గా, క్లారిటీగా డైలాగ్స్ కానీ, లేకపోతే వాళ్ళు డైలాగ్స్ కానీ, మూవీ కానీ, ఫైటింగ్ కానీ చాలా నీట్గా ఇచ్చారు. నరసింహ మూవీ చూడండి. నిజంగా ఒక దేవుడికి మనం మనస్ఫూర్తిగా మొక్కుంటే, నమ్మితే ఆ దేవుడే మన దగ్గరకు వచ్చి దాసోహం అయిపోతాడు. అలాంటి మూవీ అనమాట అది. It's really wonder movie. చాలా బాగా అనిపించింది నాకు కూడా. నేనైతే పెద్దగా మూవీస్ చూస్తాను, మళ్ళీ డెప్త్గా చూడను. ఏదైనా కొత్త మూవీస్ చూసేటప్పుడు మొబైల్లోనే చూసేస్తాను కాబట్టి అంత డెప్త్గా ఏం చూడను, ఇది ఏం జరిగింది, ఇది ఎందుకు జరిగిందని ఊరికే ఊరికే అట్లా చూస్తాను అంతే. ఒక అమ్మాయి, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇదైతే భయంకరమైన, బాధాకరమైన మన దేశ సంస్కృతి యొక్క దరిద్రం అని అనుకోవాలి. చెప్తాను చూడండి ఒక అమ్మాయి స్టోరీకి. ఇది రియల్గా జరిగిన story. It is not fake story. Okay. ఒక అమ్మాయి ఎంత ఒక 18 ఇయర్స్, ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు నేను. ఒక 18 ఇయర్స్ చిన్న ఏజ్ అమ్మాయి. ఒక 18 ఇయర్స్ అమ్మాయి మ్యారేజ్ కాకముందే ప్రెగ్నెంట్ అయింది. అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ కోసం అన్నట్టు వెళ్ళారనమాట. అక్కడికి ఈ అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయి వచ్చేసి ఒక నార్మల్ పేదింటి అమ్మాయి. అమ్మాయి ఏంట్రా అంటే చదువుకోవడానికి వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడో దూరంగా ఉండి ఈ పిల్లని ఇక్కడ హాస్టల్లోనో పీజీ హాస్టల్లోనో సంథింగ్ ఎక్కడో పెట్టారు. హాస్టల్లో ఉంటే ఇలాంటి పని వచ్చేది కాదేమో, మేబీ అమ్మాయి పీజీ హాస్టల్లో ఉందేమో తెలియదు నాకు కూడా విషయం. ప్రెగ్నెంట్ అయింది, మ్యారేజ్ కాలేదు, ఏమీ కాలేదు, ప్రెగ్నెన్సీ వచ్చింది తనకి. హాస్పిటల్కి వచ్చారు. 8th month అనమాట. సో ఏంటి మ్యాటర్ ఏంట్రా అంటే తను పెయిన్స్ రాలేదు, పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. సో పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, లేబర్ రూమ్కి తీసుకెళ్లారు. తను ఒక బాబుకి జన్మనిచ్చింది. బాబుకి జన్మనిచ్చిందా? సో వీళ్ళు ఏంట్రా అంటే నార్మల్ డెలివరీనే అది. నార్మల్ డెలివరీ అయింది కదా అని చెప్పేసి ఒక డాక్టరు గ్లౌ మార్చుకుందామని చెప్పేసి పక్కకు జరిగి గ్లౌ మార్చుకొని అదే ఆ డెలివరీకి సంబంధించిన గ్లౌస్ అనేవి తీసేసి వేరే గ్లౌ వేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని గ్లౌ వేసుకుందామని చెప్పేసి ఆమె లేబర్ రూమ్ నుంచి ఇంత నుంచి ఇంత కొంచెం జస్ట్ పక్కనే అంట రూము, ఆ రూమ్లోకి వెళ్ళింది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. సిస్టర్లు ఏంటి నార్మల్ డెలివరీ అయింది కాబట్టి లోపల ఏమన్నా గల్లా ఉందేమో అని చెప్పేసి అది ఒకటి ఉంటుంది, అది తీసుకురావడానికి చెప్పి ఇక్కడ నుంచి వాళ్ళు కూడా పక్క రూమ్కి ఇద్దరు సిస్టర్లు ఉంటే వాళ్ళు కూడా ఒక ఆమె వచ్చేసి ఇంజక్షన్ కోసం వెళ్ళింది, ఇంకో ఆమె వచ్చేసి దీనికోసం వెళ్ళింది. సో ఇలాగ వెళ్ళారా, వాళ్ళ ఫ్రెండ్స్ బయట ఉన్నారంట. ఫస్ట్ ఆ మేడం ఏంటంటే మీ పేరెంట్స్ రావాలి సైన్ చేయాలి, లేకపోతే మీ హస్బెండ్ రావాలి సైన్ చేయాలి అని చెప్పి మేడం కండిషన్ పెట్టారంట. కానీ నా ఇది పరిస్థితి అని చెప్పేసి మేడంకి చెప్తే మేడం ఒప్పుకోలేదంట. ఆ డాక్టర్ అనేది ఒప్పుకోలేదు. ఫస్ట్ చాలా మొండికేశారంట మేడం, నేను ఎందుకు చేస్తాను ఇలాంటి కేసెస్ నేను తీసుకోను, సారీ వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి చెప్పారు. గవర్నమెంట్ హాస్పిటల్, not private hospital. వెళ్తే ఆ మేడం ఏమి ఒప్పుకోలేదంట. ఒప్పుకోలేదని చెప్పేసి చాలాసేపు బతిమలాడారు మేడంని, చాలాసేపు బతిమలాడారు. సరే అని మేడంకి జాలేసి సరే అని డెలివరీ కేసుకి అమ్మాయికి ఆల్రెడీ పెయిన్ స్టార్ట్ అయిపోయాయి, బేబీ కూడా హెడ్ కూడా వచ్చేసింది అని చెప్పేసి సరే తీసుకోండి అని చెప్పేసి మేడం చెప్పారు. డెలివరీ అంతా అయ్యింది. ఓకే ఓకే అనుకున్న టైంలో అమ్మాయి ఏం చేసింది, ఆ బేబీ బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డుని ఒక పెద్ద రాయో ఏదో తెలియదు ఆ వస్తువు తీసుకొని ఆ అమ్మాయి ఆ బొడ్డుని బాగా కొట్టేసింది అనమాట. కొట్టేసి ఆ బ్లీడింగ్ అవుతున్న ఆ బట్టలతోనే ఆ అమ్మాయి ఫ్రంట్ డోర్ కాకుండా బ్యాక్ డోర్ ఉందంట ఆ డెలివరీ రూమ్కి, లేబర్ రూమ్కి. అక్కడ నుంచి ఆ అమ్మాయి ఏమంటే అదే బట్టలతో వెళ్ళిపోయిందంట. సో నార్మల్ డెలివరీ టైంలో ఏంటంటే సిజేరియన్ లాగా పెయిన్స్ ఏమి ఉండవు. సో లైట్గా పెయిన్ ఉంటుంది, ఒక 100%లో ఒక 7% అనుకోండి, అంతే ఉంటుంది పెయిన్. సో అంత చిన్న పెయిన్ కాబట్టి అమ్మాయి ఏంట్రా అంటే వెళ్ళిపోయింది. వీళ్ళ ఫ్రెండ్స్ని అడిగారు, పక్కన చూశారు, ఆ పక్క వాడు చూశారు, ఈ పక్క వాడు చూశారు, బయట చూశారు, మొత్తం అంతా చూసినారు. ఈ అమ్మాయి ఎక్కడ కనిపించలేదు. మళ్ళీ ఆ హాస్పిటల్లో అక్కడక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయంట. సో సీసీ కెమెరాలో చూస్తే అప్పుడు తను వాళ్ళకి తెలిసి డాక్టర్స్కి సిస్టర్స్కి తెలిసింది ఏంటంటే, సో బేబీ వదిలేసి, బేబీని వదిలేసి ఫ్రెండ్స్కి చెప్పకుండా అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సో ఇది ఎంత ఘోరాతి ఘోరం అంటే, ఇక్కడ ఒకటి సంతోషపడాల్సిన విషయం ఏమంటే, ఆ అమ్మాయి ఎక్కడ బేబీని తీసుకొని వెళ్ళిపోయింటే పెద్ద ఎక్కడో ఒక చోట పడేసేది. సో అది బెస్ట్ బెస్ట్ థింగ్ అని చెప్పాలి. చాలా మంచి విషయం అది. బేబీని అయితే టచ్ కూడా చేయలేదు, తీసుకోపోలేదు, అక్కడే వదిలేసి ఫేస్ కూడా చూడలేదంట అమ్మాయి. అక్కడే లేబర్ రూమ్లోనే వదిలేసి ఆ పాప పాటికి ఆ పాప వెళ్ళిపోయి ఇట్లంతా జరిగింది. ఎందుకు అంత దరిద్రం? ఎందుకు? నీకు చదువు ఇంట్రెస్ట్ లేకపోతే నాన్న నాకు పెళ్లి చేయి, అమ్మ నాకు పెళ్లి చేయి అంటే వాళ్ళు చేస్తారు కదా. అంత దూల ఎందుకు? 18 ఇయర్స్ ఏం తెలుస్తుందండి? 18 ఇయర్స్ అంటే చిన్న పాప. చాలా దరిద్రం కదా, దరిద్రమైన విషయాలు. ఇలాంటి విషయాలు వినేటప్పుడు అరే పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాంటి వాళ్ళకి దేవుడు పిల్లల్ని ఇవ్వచ్చు కదా. ఇలాంటి వాళ్ళకి ఇచ్చి ఒక నిండు ప్రాణాన్ని అనాథ చేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకు? పిల్లలు లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎలా, ఎంతోమంది ఇప్పుడు ఈ జనరేషన్లో ఎంతోమంది కొన్ని కోట్ల మంది ఉన్నారు పిల్లలు కాని వాళ్ళు. ఐవీఎఫ్లు చేయించుకొని, ఐవీయూలు చేయించుకొని, ఏవేవో ప్రయోగాలన్నీ చేసి పిల్లలు లేని వాళ్ళకి ఎన్నో సక్సెస్ రేట్, ఐవీఎఫ్ ఐయుఐ rates చాలా తక్కువ ఉన్నాయి. అలాంటి వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేస్తే దేవుడు ఇలాంటి వాళ్ళ వల్ల ఇచ్చే బదులు, ఇలాంటి వాళ్ళకి ఇచ్చే బదులు అలాంటి వాళ్ళకి ఇస్తే దేవుడు డెఫినెట్లీగా ఏదో ఒక మూలలో అలాంటి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇలాంటి దరిద్రులకి ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి అనిపిస్తుంది. కొన్ని కోట్లు లక్షల మంది ఉన్నారు పిల్లలు లేని వాళ్ళు, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ సక్సెస్ అవ్వని వాళ్ళు. 17 years, 18 years, 20 years ఇలాగా ఎంత బాధ కదా. It's too very bad అబ్బా. You don't judge about your life, another other lives. Okay, నీ లైఫ్ నువ్వే జడ్జ్ చేసుకో. సో మీరు ఇలాంటి విషయాలు ఎంకరేజ్ చేస్తారా? అలాంటి విషయాలు మీరు ఎంకరేజ్ చేస్తారా చెప్పండి? అంత దరిద్రమైన లైఫ్ని లీడ్ చేస్తున్న అమ్మాయి, ఇలాంటి స్టోరీనే ఇంకో అమ్మాయి బెంగళూరు నుంచి వచ్చింది అంట. రీసెంట్గా విన్నాను నేను ఈ స్టోరీ. బెంగళూరు నుంచి వచ్చిందంట. తను అక్కడ ఆల్రెడీ ఒక బేబీని కనేసి, పెళ్లి కాలేదు, బేబీని కనేసి వేరే వాళ్ళకి ఎవరికో ఇచ్చేసి 10,000 ఇప్పించుకొని మళ్ళీ వచ్చేసింది. అక్కడ నుంచి బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చేసింది తిరుపతికి. ఇక్కడ కూడా సేమ్ అదే పొజిషన్.
ఎవరి ద్వారానో ప్రెగ్నెంట్ అయ్యింది. వేరే వేరే వాళ్ళకి ఎవరికో ఇచ్చేసింది. వాళ్ళు ఒక 20,000 అలాగా ఇస్తే నార్మల్, నార్మల్, it's normal అయిపోయింది ఆ అమ్మాయికి. అలాగే ఇచ్చేసి 20,000 ఇచ్చారా? ఇచ్చేసిన తర్వాత వెంటనే ఇంకా విత్ ఇన్ సెకండ్స్లో నార్మల్, అమ్మాయికి అయిన ప్రతి ఒక్కటి నార్మల్ డెలివరీనేనంట. అట్లా అయిపోయింది. మళ్ళీ వెంటనే బిడ్డను కనింది. అట్లా అయిపోయింది. మళ్ళీ వెంటనే బిడ్డ కనింది. ఏంటి, ఇంకా మళ్ళీ అంతే, న్యూ లైఫ్ స్టార్ట్ చేసింది. అలా ఎలాగ జరుగుతాయి కదా సమాజంలో. It's very bad అమ్మా. ఇంకా ఏమైనా టాపిక్ డిస్కషన్ చేద్దాం అంటే ఎవరైనా ఏమైనా అడిగితే నేను చేస్తాను కదా. ఏదైనా ఉంటే అడగండి, డెఫినెట్గా చేస్తాను. అందరూ ఏం చేస్తున్నారు? ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా చేసుకున్నారు, ఏమేమి చేసుకున్నారు, వరలక్ష్మి వ్రతం స్పెషల్ ఏంటి, ఎంతమందికి వాయినాలు ఇచ్చారు, మీరు ఎవరెవరి ఇంటికి వెళ్ళారు? అలా వచ్చి అలా వెళ్ళిపోతారు, అలా వచ్చి అలా వెళ్ళిపోతారు. ఎందుకు అలాగా? ఎవరో రావాలి. పడుతుంది. సరే, ఓకే. ఇంకా ఏంటి చెప్పండి. రేపు పెట్టుకుందామా లైవ్? రేపు నేను ఉండంగా లైవ్ పెట్టుకోవడానికి మేబీ ఇంకా సండే మేబీ ఉండొచ్చు. యా, సండే. సరే, అందరికీ బాయ్. అండ్ ఈవినింగ్ ఒకవేళ పెడితే వీడియోస్ షార్ట్స్ పెడతాను. చూద్దాం. సరే, అందరికీ బాయ్. అదే మధ్యలో లైవ్ కట్టేసాను కదా, సో దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అటు ఇటుగా అయిపోయింది. అది కంటిన్యూ చేసింటే సరిపోయిండేది. సర్లే, ఓకే. GTS 111, bye.